నానాటికి పర్యావరణ కాలుష్యం, భూతాపం అధికమవుతోంది. ఢిల్లీ లాంటి నగరాలు కాలుష్యం గుప్పిట్లో చిక్కుకుని అల్లాడిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో భావితరాల భవితవ్యం సైతం ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి ఎదురవుతోంది. సమాజాన్ని ఆ దిశగా మేలుకొలపడమే లక్ష్యంగా అలంపూర్ నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేపట్టారు. చీర్ల కృష్ణసాగర్ నడిచే మార్గంలో మొక్కలు నాటుతూ, నలుగురితో నాటిస్తూ అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు.
ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న పర్యావరణ కాలుష్యం, ఉష్ణోగ్రతల వల్ల 2051 నాటికి మానవాళి విపరీత పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తోందని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. అలాంటి పరిస్థితి నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరూ ప్రకృతి పట్ల తమ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. ఇలాంటి సందేశంతో పాదయాత్ర చేపట్టారు వనపర్తి జిల్లా కేంద్రానికి చెందిన కృష్ణసాగర్. వృత్తిరీత్యా హోంగార్డుగా పనిచేస్తున్న సాగర్ స్నేక్ సొసైటీ పేరిట ఇప్పటికే పాముల్ని రక్షిస్తూ వైవిధ్యాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం అలంపూర్ నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేస్తున్నారు. రోజుకు 20 కిలోమీటర్లు నడుస్తూ ప్రతి కిలోమీటర్కు 2 మొక్కలు నాటుతూ వెళ్తున్నారు. బడులు, గుడులు, ప్రభుత్వ కార్యాలయాల్లో స్థానిక పర్యావరణ ప్రేమికులతో కలిసి విస్తృతంగా మొక్కలు నాటుతున్నారు.
పర్యావరణానికి ఇట్లా మనం కాపాడుకోపోతే భావితరాలు బాగా నష్టపోయే ఆస్కారం ఉంది. 2051లో పెను ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది. మనం భావితరాలకు అందించవలసినటువంటి ఫలాలను మనం ఇప్పటికే భుజించేసినాం. చెట్లు నాటడం లేదు. చెట్లు ప్రాణవాయువు మనకది. ఆ చెట్లు ఇప్పుడు ఎందుకంటే పూర్తిగా ఆకాశం అంతా బ్యాడ్ పొల్యూషన్తో నిండుకుపోయింది. వాటిని ఫిల్టర్ చేయాలంటే కేవలం ఒక చెట్టు ద్వారానే అవుతుంది. ఆ యువతను మేలుకొల్పాలనే ఒక ఉద్దేశంతోనే ఈ పర్యావరణ పరిరక్షణ పాదయాత్ర చేపట్టడం జరిగింది. హైదరాబాద్కు చేరుకొని హైదరాబాదులో మహానగరం మొత్తం మేము తిరిగి ఈ పర్యావరణ పరిరక్షణలో అందరినీ కూడా భాగస్వాములు చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
ప్రాణవాయువు అందించే మొక్కల్ని నాటి వాటిని కాపాడని వారికి గాలి పీల్చే హక్కు లేదంటారు కృష్ణసాగర్. కోవిడ్ వేళ ఆక్సిజన్ కోసం జనం అల్లాడిపోయారని, ఆక్సిజన్ అందించే చెట్లను నాటడాన్ని మాత్రం విస్మరిస్తున్నారనేది సాగర్ ఆవేదన.
భవిష్యత్తు తరాలకు నా నుంచి విజ్ఞప్తి ఏంటంటే పూర్తి స్థాయిలో కాలుష్యాన్ని నివారించాలి, తర్వాత చెట్లను నాటాలి, ప్లాస్టిక్ రహిత దేశంగా మార్చుకోవాలి. ఈరోజు వేలాది మంది ఊరూరా స్కూళ్ళు, పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలలో ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఏకమై కృష్ణసాగర్ చేపట్టిన పాదయాత్రకు మద్దతుగా మేము కూడా మొక్కలు నాటుతున్నాం అని చెప్పేసి వాళ్ళు మొక్కలు నాటి సోషల్ మీడియా ద్వారా నాకు సమాచారం అయితే వస్తుంది. ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ప్రభుత్వం కానీ ఇంకా మనకు తోడ్పాటు అందిస్తే ఈ కార్యక్రమాన్ని ఇంకా మునుముందు మొత్తం భారతదేశం అంతా కూడా విస్తరించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను.
కృష్ణసాగర్ పాదయాత్రకు మంచి స్పందన వస్తోంది. ఆయన వెళ్లే మార్గంలోని వివిధ గ్రామాల ప్రజలు, పర్యావరణ ప్రేమికులు ఆయనతో కలిసి మొక్కలు నాటుతున్నారు. సంఘీభావం తెలిపి అండగా నిలుస్తున్నారు.
ఒక వ్యక్తిగా కృష్ణసాగర్ గారు ఈ పని చేయడం ఎంతో దేశానికే లాభదాయకం. ప్రతి వ్యక్తిగతంగా అన్నగారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఇంటికి ఒక మొక్కను నాటితే భారతదేశం సుజలాం సుఫలాం అన్న విధంగా అభివృద్ధి చెందుతుంది.
లాస్ట్ 2-3 సంవత్సరాల క్రితం జరిగిన కరోనాలో ఆక్సిజన్ కొన్నాము. అయితే అప్పుడు ఉన్న సిచ్యువేషన్లో కొనాల్సి వచ్చింది. ఫ్యూచర్లో నార్మల్ రోజుల మనం ఎట్లా నీళ్ళు ఎట్లా కొంటున్నామో, ఇప్పుడు మినరల్ వాటర్ కొంటున్నాము, రైస్ కొంటున్నాము, కూరగాయలు కొంటున్నాము, ప్రతి ఇంటికి సిలిండర్ కొంటున్నాము, కరెంటు కొంటున్నాము. అదేవిధంగా ఆక్సిజన్ కొనే రోజులు కూడా భవిష్యత్తులో వస్తాయి ఇలాంటి కార్యక్రమాలు చేయకపోతే. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ యువతకు అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తున్నందుకు నా యొక్క అభినందన తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ ఉష్ణోగ్రతను తగ్గించుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనకు మొక్కలు చాలా అవసరము. ఇవి మన భూతలాన్ని ఏదైతే మన సృష్టిని బ్యాలెన్సింగ్ ఉంచడానికి హెల్పింగ్గా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్ ఇంకా జరగాలి, మీరందరూ కూడా సహకరించాలి.
మనం అందరమును ఇప్పుడు చెట్లని నాటాలి. ఎందుకంటే మనం చాలా మటుకును పొల్యూషన్ అవుతుంది. ఎవరు చెట్లని నాటట్లే, ఎవరైనా కానీ చెట్లని కోసేస్తుండ్రు. ప్రకృతిని రక్షించడాని కోసం చెట్టుని నాటడాని కోసం వచ్చాను.
హోంగార్డుగా పనిచేస్తున్న కృష్ణసాగర్ 11 ఏళ్లుగా పర్యావరణ పరిరక్షణ, జీవ వైవిధ్యాన్ని కాపాడేందుకు అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నారు.